నమస్తే కోనసీమ. ఈరోజు మన అమలాపురం పట్టణంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం సందర్భంగా గుడి ప్రాంగణం అంతా కూడా పూల డెకరేషన్తోనే అలాగే దీపకాంతులతోనే మెరిసిపోతూ ఉంది. స్వామివారి కళ్యాణం సోమవారం 7వ తారీఖు ఉదయం 8:50 ముహూర్తం. అలాగే మంగళవారం 8వ తారీఖు రథోత్సవం, అలాగే తీర్థం కూడా జరుగుతుందండి. ఈ సందర్భంగా మనకి గుడి ప్రాంగణం అంతా కూడా చాలా బాగా దీపకాంతులతో బాగా రెడీ చేశారు. ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్దాం. అలాగే గుడి ప్రాంగణంలో కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇన్ని సంవత్సరాల్లో కూడా ఇంత బాగా డెకరేషన్ మనం ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. వెంకటేశ్వర స్వామి గుడికి కొత్తగా నిర్మాణం అయిన తర్వాత చాలా బాగా చేశారండి. మనకి ఈ డెకరేషన్ అయితే మనం చాలా బాగా చూసాం. మన కోనేటిలో కానీ, అలాగే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి ప్రాంగణం చుట్టూ, అలాగే కోనేటిలో ఉన్న శ్రీ విష్ణుమూర్తి స్వామివారి అటువైపు కూడా చాలా బాగా చేశారు. ఇవన్నీ మనం కవర్ చేసుకుంటూ వెళ్దాం. అలాగే స్వామివారి గుడి లోపల కూడా మనం ఇవన్నీ కవర్ చేసుకుందాం. లైటింగ్ అంతా కూడా నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. దీపాలంకరణ అయితే కనుక ఈ సంవత్సరం అయితే చాలా బాగా చేశారు. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మనం అవుట్స్కట్ నుంచే చూస్తున్నాం మనం. అలాగే గుడి ప్రాంగణంలో కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. చాలా బాగా అయితే చాలా బాగా చేశారండి. మనకి సోమవారం మంగళవారం కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి కార్యక్రమాలన్నీ కూడా. ఎవరూ కూడా వీలైతే మిస్ చేయకుండా చూసుకోండి. చూడండి, స్వామివారి కోనేటిలో ఎంత అందంగా తీర్చిదిద్దారో చూడండి. దీపాలంకరణలో స్వామివారు మెరిసిపోతున్నారు. అలాగే కోనేరు కూడా వాటర్ ఫుల్గా పట్టేశారండి మనకి కోనేటిలో. చాలా బాగుంది కోనేరు, చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అంతా కూడా. నిజంగా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట గుడికి వెళ్ళేసరికి. ఇంకా డెకరేషన్ వర్క్ జరుగుతూ ఉంది. ఓకే, వీలైనంత మట్టికి ఎవరికైనా అవకాశం ఉంటే కనుక సోమవారం మంగళవారం మాత్రం కంపల్సరీగా సోమవారం దర్శించుకోండి. అలాగే అక్కడ అన్నీ కూడా మనం చూసుకుంటూ ఇవన్నీ తిలకించవచ్చు. మొత్తం చాలా బాగా చేశారండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం నైట్ టైం వీడియో కాబట్టి లైటింగ్ అంతా చూస్తున్నాం. అదే డే టైం అయితే మనకి ఎలాగ లైటింగ్ కనిపించదు, అందుకనే మనకి నైట్ టైం నేను వీడియో కవర్ చేశాను. చూడండి, ఇప్పుడు మీకు చూపించేదంతా కూడా మనకు అవుట్స్కట్టే చూపిస్తాను. లోపల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి, మనకి మామూలుగా లేదు నిజంగా. అవి కూడా మనం చూసుకుంటూ వెళ్దాం గుడి లోపలికి.
ఈ సంవత్సరం ఉత్సవ కమిటీ వారు మారటంతో చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. ఇక్కడ మనకంతా కూడా మీరు చూడొచ్చు. ఎప్పుడు చూసుండం ఇంత భారీగా లైటింగ్ సెట్టింగ్స్ కానీ చాలా బాగా చేశారండి. చాలా బాగున్నాయి ఏర్పాట్లు. చూడండి, మనకి లైటింగ్ కూడా చెట్లు కూడా పెట్టారు. చూడండి, ఆ లైటింగ్లో చెట్టు బాగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇన్ని సంవత్సరాల్లో ఎంత అద్భుతంగా లైటింగ్ సెట్టింగ్ ఇదే మొదటిసారి అండి నేను కూడా చూడటం. చూడండి, గుడి గోపురాన్ని కూడా మనం చూడొచ్చు. దీపకాంతులతో మెరిసిపోతుంది స్వామివారి ఆలయ ప్రాంగణం అంతా కూడా. ప్రాంగణం చూడండి, లోపల కూడా ఎంత బాగా డెకరేషన్ చేశారో ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం మనం అన్నీ కూడా మనం. అలాగే చిన్నపిల్లలు కోలాటం కూడా చేస్తున్నారు, అది కూడా మనం చూద్దాం. ఇంకా డెకరేషన్ వర్క్ అవుతూ ఉంది, అవన్నీ కూడా మనం కవర్ చేసుకుంటూ వెళ్దాం. అలాగే విఐపీలకి ప్రత్యేకంగా ఏసీలతో ఒక రూమ్ కింద ఏర్పాటు చేశారు, అవి కూడా మనం చూద్దాం. మామూలుగా సాధారణంగా ఎప్పుడైనా సరే మనకి తీర్థం టైంలోను రథోత్సవం టైంలోను మనకు మామూలుగా చలువ పందిరి మామూలుగా వేసేవారు తాటాకులతో. ఈసారి అయితే మాత్రం లైటింగ్ అయితే చాలా బాగా చేశారు. చూడండి, మనం ఇప్పుడు అంతా కూడా ఈ లైటింగ్ అంతా చూస్తున్నాం కదా. చూడండి, ఆలయ ప్రాంగణం అంతా కూడా తార్పాలతో నింపేశారు, ఎక్కడా కూడా మనకి కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా డెకరేషన్ వర్క్ అవుతూ ఉంది. చూడండి, లైటింగ్ అయితే సూపర్గా చేశారు, చాలా చాలా బాగుందన్నమాట అండి మనకి. చూడండి, చిన్నపిల్లలు కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నారు. రేపు కళ్యాణం కదా, అలాగే రథోత్సవం మంగళవారం కూడా జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ మనకి డెకరేషన్ వర్క్ జరుగుతుంది. అలాగే ఇక్కడ పిల్లలు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు మనకి. చూడండి, ఆలయం చుట్టూరు కూడా మనకి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగా ఉంది, మీరు చూడొచ్చు. ఇంకా డెకరేషన్ వర్క్ చేస్తున్నారు అన్నమాట మనకి. పువ్వులు అవి మనం చూడొచ్చు.
ఓకే, డెకరేషన్లో భాగంగా ఇక్కడ పువ్వులు కూడా మనం చూడొచ్చు. ఇంక ఇవన్నీ కూడా డెకరేట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. పువ్వులు చూడండి, మనకి బంతి పువ్వులు. ఇంకా అంటే డెకరేషన్ అవుతుంది మాట అండి. ఇంకా మనకి మనం వీడియో తీసే టైంకి ఇంచుమించుగా 7:30 8 అవుతుంది. ఆ టైంలో ఇంకా డెకరేషన్ వర్క్ జరుగుతుంది. సోమవారం కళ్యాణం కాబట్టి మనకి పూర్తిగా అప్పుడు మనకి కంప్లీట్ అయిపోద్ది కాబట్టి మనం సోమవారం కళ్యాణం వీలైతే కళ్యాణాన్ని చూడటానికి కూడా వెళ్తే చాలా మంచిది. ఇంకా డెకరేషన్ వర్క్ జరుగుతూ ఉందన్నమాట మనకి. ఇవన్నీ మనం చూడొచ్చు. ధ్వజస్తంభం చుట్టూరు కూడా మనకి చాలా బాగా డెకరేషన్ చేశారు. అలాగే స్వామివారి సన్నిధానంలో మెయిన్ ఎంట్రన్స్లో స్వామివారి కళ్యాణం అని చూడక మనకి బోర్డు రాసేసి చూడడం పువ్వులతో చాలా బాగా చేశారు. డెకరేషన్ అయితే అదరగొట్టేశారండి ఈ సంవత్సరం, మామూలుగా లేదు. డెకరేషన్ చాలా బాగా చేశారు. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏదో ఒక టైంలో కంపల్సరీగా వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి దర్శించుకోండి స్వామివారిని. అలాగే డెకరేషన్ కూడా చూడండి. ఇది మిస్ అయితే మళ్ళీ మళ్ళీ చూడలేము మనం. చూడండి, ఆలయం చుట్టూరు కూడా దీపకాంతులతో మెరిసిపోతుందన్నమాట అండి, మామూలుగా లేదనమాట. చాలా బాగుంది. ఎందుకు నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నానంటే మళ్ళీ ఎలాంటి డెకరేషన్ మళ్ళీ మనం చూడగలుగుతామో లేదో తెలియదు కాబట్టి వీలైనంత మట్టికి వీలు చూసుకుని వెళ్ళండి. మొత్తం ఆలయ ప్రాంగణం అంతా చూసి తరించండి. చూడండి, డెకరేషన్ అయితే చాలా బాగుందండి. ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇంకా కొంచెం ఎలా ఉంది, కంప్లీట్ అయిపోతే ఇంకా సూపర్గా ఉంటుంది. అందుకనే కూడా ఎవరూ కూడా మిస్ చేయొద్దు. ఏదైనా మనం వీడియోలో చూడటం కంటే లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి వీలైతే లైవ్లో చూడటానికే ప్రయత్నించండి.
లోపలైతే కొన్ని పూజలు అయితే జరుగుతున్నాయండి మనకి స్వామివారి సన్నిధిలో. ఎందుకంటే మనకు అవుట్స్కట్సే మనం కవర్ చేసుకుంటున్నాం, లోపలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే డెకరేషన్ వర్క్ అయ్యి ఉంది కాబట్టి. చూడండి ఆలయం చుట్టూరు చూడండి దీపకాంతులతో అలాగే డెకరేషన్తో చాలా బాగా చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని అన్నీ కూడా ఏర్పాట్లు చాలా బాగా చేస్తున్నారండి, ఎక్కడికి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా. చూడండి మొత్తం ఆలయ ప్రాంగణం అంతా కూడా దీపకాంతులతో మెరిసిపోతుందన్నమాట అండి. అలాగే కొంచెం మనం ముందుకు వెళ్ళిన తర్వాత విఐపీలకి ప్రత్యేకంగా ఏసీ హాల్ ఒకటి రెడీ చేశారు, అది కూడా మనం చూద్దాం. చూడండి ఇక్కడ మనకి కళ్యాణం జరిగే చోటు. ఈ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. దీని ఎదురుగానే విఐపీలకి సంబంధించి హాల్ ఒకటి రెడీ చేశారు. చూడండి ఇదంతా కూడా ఏసీకి సంబంధించింది మాట అండి. చుట్టూరు కూడా మనకి అలాగే చూసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా వైట్ షీట్తో మనకి కవర్ చేశారన్నమాట అండి. ఏర్పాట్లు అయితే చితక్కొట్టేశారండి, మామూలుగా అయితే లేదు, చాలా బాగున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేయకుండా కంపల్సరీగా చూడండి. చూడండి మనకి ఏసీ మనకి కవర్ అవ్వడానికి అలాగే బత్తులు చూడటానికి కూడా మనకి వైట్ షీట్తో కవర్ చేశారన్నమాట అండి. ఇదంతా కూడా విఐపి సిట్టింగ్. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగుంది డెకరేషన్ అయితే కనుక. చూడండి స్వామివారి కళ్యాణం జరిగే చోటు ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. సోమవారం ఉదయం 8:58 స్వామివారి కళ్యాణ ముహూర్తం వచ్చిందండి. అలాగే మనకి అన్న సమారాధన కూడా అనంతరం జరుగుతుంది మనకి స్వామివారి కళ్యాణం అనంతరం. భక్తులు ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. చూడండి ఆలయ ప్రాంగణం అంతా కూడా ఇంకా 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 డెకరేషన్లో ఉంది, ఇంకా డెకరేషన్ చేస్తున్నారు. మనం చూసిన మట్టికి మనకి చాలా బాగా అనిపిస్తుంది, పూర్తిగా అయితే ఇంకా బాగుంటుంది. అలాగే కోనేరు కూడా మనం కవర్ చేసుకుందాం. కోనేరులో వాటర్ మాత్రం ఫుల్గా నింపేశారండి, చాలా బాగుంది. అలాగే విష్ణుమూర్తి కూడా ఆయన ఏసీగా కూడా కవర్ చేశారు, చాలా బాగుంది. దీపకాంతుల్లో చూడండి జమ్మి చెట్టు ఎంత బాగా కనిపిస్తుందో చూడొచ్చు మనం. అలాగే కోనేటి చుట్టూరు కూడా మనకి లైటింగ్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగుంది. చూడండి కోనేరు నీరు కూడా చాలా ఫుల్గా ఉంది, అలాగే చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది చూడండి. ఎక్కడా కూడా మనకి అరటిపళ్ళు తమలపాకులు ఏం కనిపించట్లేదు చూడండి, చాలా నీట్గా చేశారు. అందుకనే మీకు ఒకటికి రెండు సార్లు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా స్వామివారి ప్రాంగణ సన్నిధిని దర్శించుకోండి. స్వామివారిని కూడా చాలా బాగా చేశారు, చాలా బాగున్నాయి ఏర్పాట్లు.
కోనేటిలో స్వామివారు చూడండి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది ఇది దృశ్యం మనకి. నిజంగా మనం అలాగా వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోకి వెళ్ళగానే మనకి మంచి ఆహ్లాదంగా అనిపిస్తుంది, మనకి మనసుకు చాలా ఆనందదాయకంగా ఉంటుందండి. మనకి చాలా బాగుంది, మీరు చూడొచ్చు. ఈ సంవత్సరం ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి. ఎక్కడా కూడా ఇందులోని కూడా కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా బాగున్నాయి. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. స్వామివారు అలా కోనేటిలో నుంచి అలా చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అలాగే స్వామివారిని దర్శించుకుని అలాగ కోనేటి మెట్ల మీద కూర్చుని అలా చూస్తుంటే ఆ చల్లగాలికి మనసుకు చాలా ఆహ్లాదకరంగా చాలా ఉల్లాసంగా ఉంటుందండి మనకి. ఓకే, చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా వ్యూ అంతా కూడా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.